మరి వీక్షకుల నుంచి వచ్చిన మరొక ప్రశ్న, tulasi మొక్కని ఆడవారు ముట్టుకోకూడదు అంటారు, అది ఎంతవరకు నిజం అనేది మాకోసం చెప్పండి.
తులసి కోటలో తులసి ఉంటే దానికి పసుపు కుంకుమ పూలు పెట్టి అక్షతలు వేసి పూజించి దాని చుట్టూతా ప్రదక్షిణ చేసి నీరు పోసి చివరికి నివేదన చేసి ఇవన్నీ చేస్తారు. ఈ చేసేదెవరు? ఆడవాళ్లే కదా tulasi puja ఎక్కువగా చేసేది. మగవాళ్ళు కూడా చేయాలి, కానీ ఇంట్లో పూజ చేస్తే చేస్తారేమో కానీ తులసికి మాత్రం పూజ చేయరు. మరి తులసికి పసుపు పెట్టినప్పుడు ముట్టుకుంటున్నారా లేదా? కుంకుమ పెట్టినప్పుడు ముట్టుకుంటున్నారా లేదా? ముట్టుకుంటున్నారు. ఇది తెలిసిన తర్వాత ప్రశ్న రాదు. అయితే కొంతమంది కోటలో ఉన్నదాన్ని అలా పూజించవచ్చు కానీ చెట్టుకున్న దళాలు కొయ్యకూడదు అన్నారు. ఇది కూడా ఒక ఆదర్శప్రాయమైనటువంటి వాతావరణానికి సంబంధించింది. అందరి ఇళ్లల్లోనూ తులసి దళాలు కొయ్యడానికి మగవాళ్ళు ఉంటారా? ఉన్నా ఆ పని చేస్తారా? ఆఫీసులకు పరిగెత్తరా? ఆడవాళ్ల పని మేం చెయ్యమని చెప్పి పూజ ఆడవాళ్లకే అంటగట్టినటువంటి రోజుల్లో తులసి వరకు నువ్వు కొయ్యి అంటే ఎంతమంది ఒప్పుకుంటారు? పైగా తులసిని స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. స్నానం చేసి వచ్చిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళే బట్టలు వేసుకున్నాను, నా షర్టు మడత నలుగుతుంది, నా ప్యాంటు మడత నలుగుతుంది అని పూలు కోయడానికి ఎంతమంది ఇష్టపడతారు? ఆ తులసి దళాలు కోయడానికి ఆలోచించండి. ఇవన్నీ కుదరలేదు గనక విష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటి తులసి దళం లేకుండా నేను పూజ చేస్తానడం సమంజసమా? ఎన్ని పూలున్నా సరేట ఒక్క తులసి దళం వాటిల్లో లేకపోతే ఆ పూజ వృధా అన్నారు. ఇవి ఆలోచిస్తే మీకు అర్థమవుతోంది కదా. ఒక ఆదర్శప్రాయమైనటువంటి కుటుంబంలో భర్త పూజ చేసేటటువంటి అలవాటు ఉన్న ఇంట్లో మిగిలిన పూలు భార్య కోసుకొచ్చినా తులసి దళాలు ఆయన కోసుకొస్తాడు. ఆయన పూజ చేసే ఇష్టం లేని ఇళ్లల్లో కానీ, అసలు మగవాళ్లే లేని కుటుంబాల్లో కానీ కలియుగంలో అటువంటివి ఎక్కువ కనపడతాయని చెప్పారు. అది మన కంటికి కూడా కనపడుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో తులసి దళం లేకుండా దేవుడికి పూజ చేయడం ధర్మం కాదు అని మనసు కనిపిస్తే ఆడవాళ్ళు కొయ్యొచ్చో లేదో మనకి అర్థమవుతుందమ్మా. తులసి దళాలు చీకటి పడ్డాక కొయ్యరు. తులసి దళాలే కాదు, ఏ చెట్టుకున్న ఆకు కానీ పువ్వు కానీ కాయ కానీ చీకటి పడితే కొయ్యరమ్మా. చెట్ల పట్ల మనం చూపించేటటువంటి గౌరవము, భక్తి, మర్యాద అటువంటివి. అటువంటప్పుడు తులసి అసలే కొయ్యరు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, అన్నీ ఉంటే, అన్ని అవసరాలు అప్రయత్నంగా తీరుతూ ఉంటే ఆ పరిస్థితి వేరు, మిగిలిన పరిస్థితి వేరు. అసలు మానేసే కన్నా ఆడవాళ్ళు కొయ్యొచ్చు, కొయ్యకూడదు అని కొన్ని గ్రంథాలలో ఉన్నదట.
మరవెప్పటివో ఎందుకు చెప్పినవు? కాలానుగుణంగా ధర్మం మారుతూ ఉంది. మారేటప్పుడు ఏదో 10 మంది ఉన్న కుటుంబంలో ఏ మగ పిల్లాడో ఉంటే అన్నా కోసుకురమ్మనేవాళ్ళు. అలా కాకుండా ఒంటికాయ సుంటుకొమ్ముల్లాగా ఉండి అందరూ పిల్లలందరూనేమో విదేశాల్లో ఉండి భర్త మంచంలో లేవలేని పరిస్థితుల్లో ఉన్న ఇంట్లో తులసి దళం లేకుండా పూజ చేయడం ధర్మమా? పర్వాలేదు ఆడవాళ్ళైనా సరే అని ఒక దళం తెచ్చి విష్ణువుకి అర్పించడం ధర్మమా అన్నది విజ్ఞత కలిగిన వాళ్ళు ఆలోచించుకోండి.